Hello guys, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఏటా అందిస్తున్న కాళోజీ పురస్కారానికి సంబంధించి 2025 సంవత్సరానికి నెల్లుట్ల రమాదేవికి కాళోజీ పురస్కారం, ఆమె గురించిన వివరాలు ఒకసారి చూద్దాం. నెల్లుట్ల రమాదేవికి కాళోజీ పురస్కారం తెలంగాణ ప్రభుత్వం 2015లో ప్రారంభించిన ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు పేరిట భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ప్రతి ఏటా అందజేస్తున్న సాహితీ పురస్కారానికి 2025 సంవత్సరానికి గాను ప్రముఖ కవయిత్రి, రచయిత్రి, కాలమిస్ట్ నెల్లుట్ల రమాదేవిని ఎంపికయ్యారు. లోకకవి, తెలంగాణ రాష్ట్ర గేయ రచయిత అందెశ్రీ అధ్యక్షతన ఏర్పాటైన నిపుణుల కమిటీ ఆమె పేరును సిఫారసు చేయగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదించి ఆమెకు అభినందనలు తెలిపారు. రమా పేరుతో ఆమె రచనలు. రమా పేరుతో ఆమె రచనలు. నెల్లుట్ల రమాదేవి స్వస్థలం జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్. 1962 జనవరి 12న ఆమె జన్మించారు. ఆమె రమా కలం పేరుతో కార్టూనిస్టుగా ప్రసిద్ధులు. ఆమె తల్లిదండ్రులు శకుంతలాదేవి, క్రీస్తుశేషులు నెల్లుట్ల రామచంద్రరావు. ఇక రమాదేవి రచనల్ని ఒకసారి చూస్తే, రమాదేవి రచనలు, ఆమె అవార్డులను ఒకసారి చూద్దాం. రమాదేవి రచనలు, ఆమె పొందిన అవార్డులు ఒకసారి చూద్దాం. మనుభాష కవిత్వం 2011, రమణీయం కార్టూన్లు 2011, మనసు మనసుకు మధ్య కథలు 2011, చినుకులు 2021, తల్లివేరు 2021, డి కామేశ్వరి కథలపై మోనోగ్రాఫ్ 2023, అశ్రువర్ణం కవిత్వం 2024, రామాయణం 1 కాలమ్స్ 2024. ఇక పురస్కారాలు చూస్తే, రమాదేవి పురస్కారాల్ని చూస్తే సుశీలా నారాయణ రెడ్డి పురస్కారం తొలి సంపుటికి 2004లో, అపురూప అవార్డు కార్టూన్లకు 2014లో. ఇక తెలంగాణ ప్రభుత్వ ఉత్తమ రచయిత్రి అవార్డు వచ్చింది 2015లో. తెలంగాణ ప్రభుత్వ ఉత్తమ రచయిత్రి వరంగల్ జిల్లా రాష్ట్ర ఆవిర్భావ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈ అవార్డును అందించారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కారం 2015లో అందుకున్నారు. జాతీయ సాహిత్య పరిషత్ సిద్దిపేట ఐతా భారత చంద్రయ్య సంప్రదాయ కథ సాహితీ పురస్కారం, గిడుగు రామ్మూర్తి దంపతులు గిడుగు రామ్మూర్తి పంతులు ఫౌండేషన్ అవార్డు 2017, అలాగే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ప్రతిభా పురస్కారం 2017, గుర్రం జాషువా ఫౌండేషన్ 2018 పురస్కారం, వెంకట సుబ్బు స్మారక అవార్డు 2019, పర్చరంగారావు స్మారక అవార్డు 2019, తిరుమల స్వరాజ్యలక్ష్మి సాహితీ పురస్కారం 2021, రాగతి పండరి స్మారక పురస్కారం కార్టూనిస్టుగా బాపు రమణ అకాడమీ వారిచే 2021లో అందుకున్నారు. ప్రొఫెసర్ వాసిరెడ్డి భాస్కర్రావు స్మారక పురస్కారం తల్లివేరు కథా సంపుటికి అందించారు. దీన్ని 2023లో అందుకున్నారు. ఎక్స్రే పత్రిక ఉత్తమ కవితా పురస్కారం 2024లో అందుకున్నారు. డాక్టర్ రాణి పులో మజాదేవి స్మారక గౌరవ పురస్కారం తల్లివేరు కథా సంపుటికి 2025లో అందుకున్నారు. ఇక డాక్టర్ సినారే సాహిత్య పురస్కారం 2025లో డాక్టర్ సినారే సాహిత్య పురస్కారం 2025 యాదాద్రి భువనగిరి జిల్లా రచయితల సంఘంచే 2025లో అందుకున్నారు. అలాగే అబోపా వరంగల్ వారి సాహిత్య కళానిధి పురస్కారాన్ని కూడా 2025లో అందుకున్నారు. ఇక కాళోజీ సాహిత్య పురస్కారం 2025 సంవత్సరానికి నెల్లుట్ల రమాదేవిని వరించింది. నెల్లుట్ల రమాదేవిని తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న కాళోజీ పురస్కారం 2025కు గాను నెల్లుట్ల రమాదేవి ఎంపికయ్యారు. ఈరోజు తెలంగాణ భాషా దినోత్సవంగా సెలబ్రేట్ చేస్తూ ఈ అవార్డును ఆమెకు అందివ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, 2015లో తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన కాళోజీ నారాయణ అవార్డ్స్ మొట్టమొదటిగా ప్రారంభించినప్పుడు అమ్మంగి వేణుగోపాల్ తొలి గ్రహీతగా ఈ అవార్డు అందుకున్నాడు. Please like, share and subscribe to my channel. Thank you very much guys.